ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభములు. క్రీస్తు ప్రేమ జల్లులు అను వాక్య ధ్యాన గడియకు స్వాగతం. సామాన్య కాలంలో ఆఖరి ఆదివారం క్రీస్తు రాజు మహోత్సవం. ప్రభు, నీవు నీ రాజ్యంలో ప్రవేశించినప్పుడు నన్ను జ్ఞాపకం ఉంచుకొనుము. లూకాసువార్త ఇరవై మూడవ అధ్యాయం నలభై రెండవ వచనం. ఎంత చక్కని విజ్ఞాపన ప్రార్థన! ప్రభు, నీవు నీ రాజ్యంలో ప్రవేశించున్నప్పుడు నన్ను జ్ఞాపకం ఉంచుకొనుము. తన ప్రభు రాజ్యంలో ఆయనతో ఉండాలనే ఆశను వ్యక్తం చేస్తున్న అభ్యర్థన ప్రార్థన. సోదరులారా, ఇంత చక్కని విజ్ఞాపన ప్రార్థన చేసిన వాడు ఎవడో తెలుసా? అతడు ఒక నిష్ఠాగరిష్ఠుడని యూదుడు కాదు, ఒక పరిసయ్యుడో లేక ఒక ధర్మశాస్త్ర బోధకుడో కాదు, ఒక యాజకుడు కూడా కాదు, చివరికి యేసు శిష్యుల్లో ఒకడు కాదండి. ఈ విజ్ఞాపన చేసిన వాడు ఒక దొంగవాడు. ఆశ్చర్యం కదా! అతడు శిలువలో మరణ శిక్ష అనుభవిస్తున్న ఒక నేరస్తుడు. ఇంకా ఆశ్చర్యం ఏంటంటే, అయ్యా నీవు నీ రాజ్యంలో ప్రవేశించున్నప్పుడు నన్ను జ్ఞాపకం ఉంచుకొనుము అని వాడు అడుగుతున్నది ఎవరిని? తనతో పాటు మరణ శిక్ష అనుభవిస్తున్న యేసును. ఆశ్చర్యమేనండి. అంటే అతడు తనతో పాటు శిలువలో మరణిస్తున్న యేసులో ఒక రాజును చూస్తున్నాడు, దేవుణ్ణి చూస్తున్నాడు. శిలువ సింహాసనం మీద ఆసీనుడై నిత్య నూతన రాజ్యాన్ని నెలకొల్పుతున్న నిత్యుడైన రారాజును అతడు చూస్తున్నాడు. ఇది ఆశ్చర్యము, అద్భుతం కూడా. నిస్సహాయుడిగా శిలువ మీద మరణిస్తున్న యేసు రాజేంటి? తనను తాను రక్షించుకోలేని వాడు రాజు ఎలా అవుతాడు అన్న సందేహాలు ఈ లోకానికి కలుగుతాయి, లోకస్తులకు కలుగుతాయి. కానీ దేవుని బిడ్డలకు కాదండి. ఆత్మసంబంధులైన వాళ్లకు సిలువలో వేలాడిన క్రీస్తులో మృత్యు మీద యుద్ధం చేసిన యోధుడు కనిపిస్తాడు, మృత్యువు ముళ్ళును విరిచిన రారాజు కనిపిస్తాడు. నజరేతు యేసు సిలువలో మరణించాడు, అది ముమ్మాటికి నిజం. అయితే ఆ మరణం అంతం కాదండి. ఎందుకంటే ఆయన ఆ మృత్యువును జయించాడు. మూడవ నాడు సమాధి నుండి సజీవుడై లేచాడు. స్వర్గ అత్యున్నత స్థానానికి లేవనెత్తబడ్డాడు. ఈ సృష్టిలో దైవరాజ్యాన్ని నెలకొల్పాడు. ఆ కారణం చేత సోదరులారా, ఈరోజు మనం యేసుక్రీస్తును రాజుగా కొనియాడుతూ ఉన్నాం.
సోదరులారా, ఈ కలువరి శిలువ దృశ్యంలో అనేక మర్మాలున్నాయి. ప్రధానంగా కలువరి కొండ మీద తుది తీర్పు దృశ్యం సాకారం అయ్యిందండి. చూడండి, ఆ రోజు గొల్గొత్తా శిఖరం పైన ముగ్గురు వ్యక్తులు సిలువలో వేలాడుతున్నారు. తీర్పు విధించే న్యాయాధిపతి మధ్యలో ఉన్నాడు. ఆయనకి ఇరువైపులా ఇద్దరు ప్రతినిధులు ఉన్నారు. దేనికి ప్రతినిధులు? మొదటివాడు నశించిపోయే మేకలను పోలిన దుష్టులకు ప్రతినిధి. రెండోవాడు రక్షింపబడే గొర్రెలను పోలిన నీతిమంతులకు ప్రతినిధి. వాళ్ళిద్దరి నడుమై ఉన్న ఆ న్యాయాధిపతి వారికి తీర్పు తీరుస్తున్నాడు. పశ్చాత్తాపడి విజ్ఞాపన చేసిన దొంగకి పరలోకాన్ని ఇస్తున్నాడు, మరొకనికి నరకానికి వదిలేస్తున్నాడు. సోదరులారా, శ్రమలు, శిక్ష మనిషిలో పశ్చాత్తాపాన్ని పుట్టిస్తాయి, పరివర్తన కలిగిస్తాయి అంటారు. కొందరి విషయంలో అది వాస్తవమే, మరి కొందరి విషయంలో అది నిజం కాదండి. అందుకు నిదర్శనం క్రీస్తుతో సిలువ వేయబడిన ఆ ఇద్దరు దొంగలు. చూడండి, ఆ మొదటి దొంగను చూడండి. తన తప్పులకు వాడు అనుభవిస్తున్న ఘోరమైన మరణ శిక్ష వాడిలో పశ్చాత్తాపాన్ని, పరివర్తనను తీసుకురావడానికి బదులు వాడిని మరింత మూర్ఖుడిగా మార్చింది. వాడు తనను శిక్షించే వాళ్ళను దుర్భాషలాడటమే కాదు, క్రీస్తును కూడా నిందించాడు. కానీ రెండో దొంగను చూడండి. వాడు పడిన శ్రమలు, అనుభవిస్తున్న శిక్ష అతని కళ్ళు తెరిపించాయి. యేసులో రక్షకుణ్ణి దర్శించే జ్ఞానాన్ని ఇచ్చాయి. వాడు తమతో పాటు సిలువ వేయబడిన యేసును చూచాడు. ఆయన తనను చంపుతున్న వాళ్ళ కోసం చేసిన క్షమాపణ ప్రార్థన విన్నాడు. తండ్రి, వీరేం చేయుచున్నారు, వీరెరుగరు, వీరిని క్షమించండి అంటూ యేసు తన పరలోక తండ్రికి చేసిన విజ్ఞాపన ప్రార్థన విన్నాడు. తను చంపుతున్న దుర్మార్గులను క్షమించి వాళ్ళ పాప మన్నింపు కోసం ప్రార్థన చేసే మనస్సు యేసుకు ఉందంటే ఆయన నిజంగా దేవుడే అని ఆ రెండో దొంగ కనిపించింది. అందుకే అతడు ప్రభువుని చూచి, ప్రభు, నీవు నీ రాజ్యంలో ప్రవేశించున్నప్పుడు నన్ను జ్ఞాపకం ఉంచుకో అని వేడుకున్నాడు. దేవుని రాజ్యాన్ని ఈ భూమి మీద నెలకొల్పే మెస్సియాను అతడు యేసులో దర్శించుకున్నాడు. సోదరులారా, మన తప్పుకు శిక్ష పడినప్పుడు మనలో పశ్చాత్తాపం, పరివర్తన కలిగితే మనం రక్షింపబడతాం అనడానికి ఆ రెండో దొంగ సాదృశ్యంగా ఉన్నాడు. అయితే ఆ పశ్చాత్తాపం, పరివర్తన మనలో లేనప్పుడు నశించిపోతాం అనడానికి మొదటి దొంగ నిదర్శనం. మన జీవితాలను ఒకసారి పరిశీలించుకుందాం. సోదరులారా, మనం రక్షించబడాలంటే రెండో దొంగ వలె క్రీస్తును సమీపించాలి, ఆయనతో అంటు కట్టబడాలి, ఆయనకు చెందిన వాళ్ళం కావాలి.
తనకంటూ ఒక రాజ్యాన్ని నిర్మించుకుంటూ ఉన్న దావీదు దగ్గరికి వచ్చిన ఇశ్రాయేలు పదకొండు గోత్రాల ప్రజలు అతడితో ఏమన్నారో చూడండి. చిత్తగించుము, మేము నీ ఎముక వంటి వారము, నీ రక్త సంబంధులము అన్నారు. సమూయేలు రెండో గ్రంథం ఐదో అధ్యాయం మొదటి వచనం. Look, we are your flesh and blood అన్నారు. ఎంత పవర్ఫుల్ మాటలో చూడండి. మేము నీకైన వాళ్ళు, నీ మాంసములో మాంసం, నీ ఎముకల్లో ఎముక, నీ రక్తంలో రక్తమని వాళ్ళు రాజుతో సంబంధాన్ని కలుపుకుంటున్నారు, రక్త సంబంధాన్ని కలుపుకుంటున్నారు. దాన్ని అతడి గుర్తు చేస్తున్నారు. రాజుతో బంధం కలుపుకోవాలని ఆశపడని వాళ్ళు ఎవరుంటారండి? రాజు పంచన ఉంటే భద్రత, క్షేమం, సమృద్ధి. మరి మన ప్రభు రాజులకే రాజు కదా. మనం ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఆయన పంచన చేరుతున్నామా? ఆయనతో రక్తబంధం కలుపుకుంటున్నామా? ఆ రోజు ఇస్రాయేల్ ప్రజలు హెబ్రోన్లో దావీదును తమకు రాజుగా అభిషేకించిన సంఘటన నేపథ్యాన్ని ఒకసారి చూద్దాం. సౌలురాజు మరణం తరువాత దావీదు హెబ్రోన్ను కేంద్రంగా చేసుకుని యూదా గోత్రానికి రాజయ్యాడు. కానీ మిగిలిన ఇస్రాయేల్ గోత్రాల ప్రజలు సౌలు కొడుకు ఇష్బోషెత్తును రాజుగా అభిషేకించుకున్నారు. ఇది ఏడు సంవత్సరాలు కొనసాగిందండి. అయితే ఈ ఏడు సంవత్సరాల కాలంలో దావీదు బలవంతుడిగా ఎదిగాడు, శక్తిమంతుడిగా ఎదిగాడు, శత్రువులను జయించాడు. ముఖ్యంగా ఫిలిస్తీన్లను ఓడించి యెరూషలేమును స్వాధీనం చేసుకున్నాడు. అతని పాలనలో యూదాగోత్రీయులు భద్రతను, సమృద్ధిని పొందుతూ సుఖశాంతులతో జీవించారు. దాన్ని చూచిన ఇశ్రాయేలు తక్కిన గోత్రాల ప్రజలు దావీదు దగ్గరకు వచ్చారు. తాము కూడా అతన్ని రాజుగా అంగీకరిస్తామని, అతని పాలన కిందకు వస్తామని వాళ్ళు అన్నారు. తన రాజ్యంలో తన ప్రజలకు శాంతిని, సమాధానాన్ని, సమృద్ధిని, భద్రతను ఇవ్వగలిగిన వాడే అసలైన రాజు. అటువంటి రాజు దావీదులో వాళ్ళకు కనిపించాడు. సౌలు వారసుడు ఇవ్వలేని శాంతి, భద్రత, సమృద్ధి దావీదు తమకు ఇవ్వగలడు అని వాళ్ళు నమ్మారు. అది ముమ్మాటికి నిజం. ఎందుకంటే దేవుడు ఎన్నుకున్న రాజు, ప్రవక్త చేత అభిషేకించబడిన వాడు దావీదు, సౌలు కొడుకు కాదు. కాబట్టి దావీదే వాళ్ళను దేవుని ఇష్ట ప్రకారం పాలించగల సమర్థుడు. అందుకే అతని పాలన కావాలని ఆ ప్రజలు ఆశపడ్డారు. సోదరులారా, మన సంగతి ఏంటి?
మనల్ని రక్షించడానికి ఈ లోకానికి వచ్చిన యేసును మనం నమ్ముతున్నామా? దేవుడు తన ముద్రను వేసిన యేసును రాజుగా మనం అంగీకరిస్తున్నామా? మంచి గొర్రెల కాపరిలా మన కోసం తన ప్రాణాలను పణంగా పెట్టి మనల్ని రక్షించడానికి సిద్ధమైన యేసును రాజుగా మనం ఆశపడుతున్నామా? లేక మనుషులను నమ్మి లోకస్తులతో జీవించాలని ఆశపడుతున్నామా? ఆత్మ పరిశీలన చేసుకుందాం. మనం తెలియగల వాళ్ళమైతే ఇజ్రాయేల్ ప్రజలు దావీదు రాజరికాన్ని ఎంచుకున్నట్లు మనము దావీదు కుమారుడైన క్రీస్తు రాజరికాన్ని ఎంచుకోవాలి. ఎందుకంటే ఆయనే మనకు శాశ్వతమైన శాంతిని ఇస్తాడు. ఆయన అన్నాడు, నా శాంతిని మీకు ఇచ్చుచున్నాను, లోకం వలె నేను ఇచ్చుట లేదు అని. ఇక ఆయన మనకు సమృద్ధిని ఇస్తాడు. నేను ఆకాశ ద్వారములను విప్పి మీపై ఆశీర్వాదములెల్లా సమృద్ధిగా కురిపింతును అన్నాడు. ఆయన మనల్ని రక్షిస్తాడు, మరణం నుండి కాపాడతాడండి. ఆయన అంటున్నాడు, తన స్నేహితుల కొరకు తన ప్రాణమును ధారపోయి వానికంటే ఎక్కువ ప్రేమ గలవాడెవడునూ లేడు అని. అలా చెప్పడమే కాదండి, మనల్ని బ్రతికించడానికి తన ప్రాణాలు బలిగా పెట్టినవాడు ఆయన. సోదరులారా, ఈ లక్షణాలు ఉన్నవాడే నిజమైన రాజు అండి. ఆయన యేసుక్రీస్తు మాత్రమే. మరి మనం ఆయన్ని ఆశ్రయిస్తున్నామా? ఆయనతో జీవిస్తామని నిబంధన చేసుకుంటున్నామా? యేసు, నీవు నీ రాజ్యంలో ప్రవేశించున్నప్పుడు నన్ను జ్ఞాపకం ఉంచుకొనుము అని ప్రభువును వేడుకున్న రెండో దొంగ ఆంతర్యం ఇదేనండి. క్రీస్తుతో ఉంటే ఈ భౌతిక మరణం కూడా తనకు ఆశీర్వాదకరమే అని అతడి నమ్మకం. క్రీస్తులో ఉంటే తాను కొత్త సృష్టి అవుతానని అతడి విశ్వాసం. క్రీస్తుతో ఉంటే తాను ఈ భూలోకాన్ని కోల్పోవచ్చు, కానీ పరలోకాన్ని స్వతంత్రించుకుంటాను, నిత్య జీవాన్ని సొంతం చేసుకుంటానని అతడి నమ్మకం. అతడి నమ్మకానికి తగినట్లే యేసు స్వామి, నేడే నీవు నాతో కూడా పరలోకమున ఉందువు, పరదైచున ఉందువు అని ఆ దొంగవానికి మాటిచ్చారండి. నిత్య జీవాన్ని ప్రభు వాడికి వాగ్దానం చేశారు. సోదరులారు, ఇక్కడ మనం పరదైసు లేదా ఇంగ్లీష్లో పారడైజ్ అనే పదం, దాని గురించి కొంచెం తెలుసుకోవాలి. ఇది పారసీక భాషా పదం. ఆ పదానికి ప్రహరీ కట్టబడిన తోట, ఏ వాల్డ్ గార్డెన్ అని అర్థం. ఒక పారసిక రాజు తన రాజ్య పౌరుల్లో ఎవరికైనా ప్రత్యేకమైన గౌరవం ఇవ్వాలనుకున్నప్పుడు అతనిని ఆ ప్రహరీ కట్టబడిన తోటలోనికి ఆహ్వానించి దానిలో అతనితో విహారం చేసేవాడట. అంటే ఆ వ్యక్తి రాజు చేత ప్రత్యేకంగా ఎన్నికైన వాడు అని అందరికీ తెలిసేది. సోదరులారా, ఉద్దేశపూర్వకంగానే లూకా గారు పరదైసు అనే ఈ పారసీక పదాన్ని అక్కడ ప్రయోగించాడు అని విలియం బార్క్లే అనే బైబిల్ పండితుడు అంటాడు.
హృదయ పరివర్తన చెందిన ఆ దొంగవాడికి యేసుస్వామి నిత్య జీవాన్ని వాగ్దానం చేయడమే కాదు, పరలోకమనే తోటలో తనతో విహారం చేసే అంతస్తును అతడికి కల్పించారు అని చెప్పడం సువార్తీకుని భావం. అందుకేనేమో హృదయ పరివర్తన చెందు ఒక పాపాత్ముని విషయమై పరలోకంలో ఎక్కువ ఆనందం ఉంటుంది అని ఒకచోట, హృదయ పరివర్తన చెందు ఒక పాపాత్ముని విషయమై దేవదూతలు సంతోషింతురు అని మరో చోట యేసుస్వామి లూకాసువార్తలోనే అన్నారు. పదిహేనో అధ్యాయం ఏడో వచనం మరియు పదో వచనం. పరలోక రాజ్యంలో జీవించాలని కోరుకోవడంలో ఎంత ధన్యత ఉందో చూసారా అండి? ఆ ధన్యత పొందినవాడు ఒక దొంగ అయినప్పటికీ అతడు మనకు గొప్ప మాదిరిగా ఉన్నాడు. ఆత్మీయ జీవితానికి ఆదర్శంగా నిలిచాడు. సోదరులారా, పరలోక రాజ్యాన్ని గురించి యేసుక్రీస్తు చేసిన బోధలు అనేక మంది విన్నారు. కానీ ఆ బోధలలోని సారాన్ని సరిగా గ్రహించిన వాడు ఈ దొంగవాడు ఒక్కడే అని చెప్తే ఆశ్చర్యం కాదండి. నీ రాజ్యము వచ్చునుగాక అని ప్రార్థించండి అంటూ ప్రభు ప్రజలకు పరలోక ప్రార్థన ద్వారా నేర్పించాడు. మత్తయి సువార్త ఆరో అధ్యాయం పదే వచనం. ఆ మాటలను అందరూ విన్నారు, కానీ ఈ దొంగ మాత్రమే దాన్ని ఆచరించి చూపించాడండి. నీ రాజ్యం నాకు కావాలి, నాకు రావాలి అంటూ ప్రభువుని అడిగాడు. యేసుకు ఒక రాజ్యం ఉంటుందని జెబెదయి కుమారుల తల్లి కూడా గ్రహించింది. అయితే ఆ రాజ్యం భూలోక సంబంధమైనదని ఆమె అనుకుంది. అందుకే ప్రభు, నీ రాజ్యంలో నా ఇద్దరు కుమారుల్లో ఒకడు నీ కుడి వైపున ఒకడు నీ ఎడం వైపున కూర్చుండ సెలవిమ్ము అని మనవి చేసింది. మత్తయి సువార్త ఇరవై అధ్యాయం ఇరవై ఒకటో వచనం. కానీ ఈ దొంగవాడు ప్రభురాజ్యం పరలోక సంబంధమైంది కాదని గ్రహించాడండి. ప్రభుతో కలిసి జీవించిన ఆనుంగు శిష్యులు కూడా అర్థం కాని విషయం ఈ దొంగకు అర్థం కావడం నిజంగా అద్భుతమే. మరి మనం ఆ సత్యాన్ని గ్రహించి పరలోక రాజ్యం కోసం ప్రయాసపడుతున్నామా? ఇక ఆ ఇద్దరు దొంగల్లో తేడా చూసారా? మొదటి దొంగ ప్రభుతో మాట్లాడుతూ, నీవు క్రీస్తువు కదా, అయినచో నిన్ను నీవు రక్షించుకుని మమ్మల్ని కూడా రక్షించు అన్నాడు. అంటే నజరేతు యేసే క్రీస్తు, మెస్సియా, అభిషిక్తుడు అని వాడు గ్రహించాడు. అయినా ఆ జ్ఞానము వాడు రక్షణ పొందడానికి, యేసుతో కలిసి పరలోక రాజ్యం చేరడానికి వాడికి ఉపయోగపడలేదండి. యూదుల రాజు అయినచో నిన్ను నువ్వు రక్షించుకో అని ఆయన హేళన చేసిన యూదులతో సైనికులతో కలిసి వాడు కూడా ప్రభువును పరిహాసం చేశాడు. మనలో చాలామంది ఇలా ఉన్నారండి. ప్రభువుని గురించి ఎంతో జ్ఞానం సంపాదిస్తారు, ఎంతో వేదాంతాన్ని తెలుసుకుంటారు. కానీ ఆయన దగ్గరకు రావడానికి, ఆయనకు సొంతం అవడానికి ఆ జ్ఞానం వాళ్ళకి ఏమాత్రం ఉపయోగపడడం లేదు.
తమ పాండిత్యాన్ని ప్రదర్శిస్తూ గొప్ప గొప్ప బోధలు చేస్తారు, కానీ ఆయనతో వ్యక్తిగత అనుబంధం పెంచుకోలేరు. అయితే రెండో దొంగను చూడండి. యేసు, నీవు నీ రాజ్యంలో ప్రవేశించున్నప్పుడు నన్ను జ్ఞాపకం ఉంచుకో అన్నాడు. అతడు ప్రభువును యేసు అంటూ ఆయన తల్లిదండ్రులు పెట్టిన భూలోక పేరుతో పిలిచాడు. కానీ అతడు పరలోకాన్ని కొట్టేశాడండి. మనం ప్రభువుని గురించి ఎంత జ్ఞానం సంపాదించాం, ఆయన్ని ఏం పేరుతో పిలుస్తున్నాం అన్నది ప్రాముఖ్యం కాదండి. మనం ఆయన రక్షకునిగా గుర్తిస్తున్నామా, ఆయన పాలన అంగీకరిస్తున్నామా, ఆయనకు లోబడి జీవిస్తున్నామా, మనల్ని మనం ఆయనకు లోబరుచుకుంటున్నామా అన్నది ప్రాముఖ్యం. రెండో దొంగలో ఆ జ్ఞానం ఉంది, ఆ లొంగుబాటు ఉంది. సోదరులారా, యేసే రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు, లోకరక్షకుడు, సర్వశక్తి గల దేవుడు అని మనం అంగీకరిస్తున్నాం. నిజమే. మరి ఆయన పాలనకు లోబడి జీవించడానికి సిద్ధంగా ఉన్నామా? ఆయన చిత్తానికి తల వంచుతున్నామా? అన్నింటికి మించి తన శిలువ శ్రమలు, మరణం, పునరుత్థానాల ద్వారా యేసుస్వామి పరలోక తండ్రికి మనకు మధ్య చేసిన రక్త నిబంధనలో భాగస్థులం అవుతున్నామా? అంటే మన జీవితాలలో శ్రమలు వచ్చినప్పుడు ఇది దేవుని చిత్తమైతే నేను అంగీకరిస్తానని చెప్తూ ఆయనకు విధేయిస్తున్నామా? ఆత్మ పరిశీలన చేసుకుందాం. ఆ మంచి దొంగల మన పాపాల కోసం పశ్చాత్తాపడి హృదయ పరివర్తన చెంది ప్రభు నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం ఉంచుకో అంటూ విజ్ఞాపన చేసిన ప్రతి ఒక్కరూ ఆయనతో పరలోకంలో ప్రవేశిస్తారు, నిత్య రాజ్యపాలన చేస్తారు. ఇది నిజమండి. కాబట్టి ఆ దొంగవానిలా మన పాపాల కోసం పశ్చాత్తాపడదాం, హృదయ పరివర్తన చెందుదాం, ఆయనకు మనల్ని మనం సమర్పించుకుందాం. చివరిగా ఒక విషయం గుర్తిద్దాం, గుర్తుంచుకుందాం. బలహీనులైన రాజులు తమ సైనికుల మరణాల మీద, వాళ్ళు చిందించిన రక్తం మీద తమ కోసం సామ్రాజ్యాలు నిర్మించుకుంటారు. కానీ నిజమైన రాజు ఆయన క్రీస్తే. ఆయన తన మరణం మీద, తాను కార్చిన రక్తధారల మీద మన కోసం పరలోక సామ్రాజ్యాన్ని నిర్మిస్తున్నారు. సోదరులారా, రాజులకు రాజైన ఆ క్రీస్తును నమ్ముదాం. ఆయనతో రక్త సంబంధం కలిగి ఆయన రాజ్యంలో సుఖశాంతులతో జీవిద్దాం. ఆయనకు సొంతమై జీవిద్దాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. ప్రియమైన ప్రభు, మిమ్మల్ని ప్రేమించి సేవించి అటు వెనుక మేము చేరుకోవడానికి నీవు మమ్మల్ని సృజించావు. అందుకే నరునికి నీ ఊపిరి పోసావు, వానిలో నీ ఆత్మను ఉంచావు. అంతేకాదు, దైవరాజ్యంలో నీతో కలిసి జీవిస్తూ సదా రాజ్యపాలన చేయడానికి నీవు మమ్మల్ని ఎన్నుకున్నావు.
యాజక వర్గంగా మమ్మల్ని నీవు అభిషేకించుకున్నావు. యేసు, నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం ఉంచుకో అని వేడిన దొంగవానికి నీ దగ్గర చోటిచ్చావు. ప్రభు, నాకు కూడా అక్కడ స్థలమును సిద్ధపరచి వస్తానన్నావు. నీవు తిరిగి వచ్చినప్పుడు వివేకవతులైన కన్యకల వలె నేను కూడా సిద్ధపడి నీకు ఎదురేగే వరాన్ని, నీతో కలిసి పరదైసులో విహరించే భాగ్యాన్ని నాకు అనుగ్రహించండి. ఆమెన్. సోదరులారా, ఈ వాక్య ధ్యానం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే దీనిని దయచేసి ఇతరులతో పంచుకోండి. Please share and subscribe. ప్రభు కృప సదా మనకు తోడై ఉండునుగాక. ఆమెన్. పితా, పుత్ర, పవిత్రాత్మనామమున ఆమెన్.